పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలకి ఏ పేరు లేదు. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలు ఉంచుకుంటూనే జైపాల్ రెడ్డి గారి పేరు పెట్టడం జరిగింది. దానికి ఎలాంటి వేరే పేరు లేదు. కాబట్టి దాంట్లో అంటే వారికి ఇంకేదైనా జైపాల్ రెడ్డి గారి మీద ప్రత్యేకమైన అభిమానం ఉంటే వారు పెట్టమంటే హైదరాబాద్ మెట్రోకి కూడా పెడతాం. ఎందుకంటే అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్గా వారే హైదరాబాద్కు మెట్రో తీసుకొచ్చిండ్రు. సో ఆ మెట్రోకు కూడా జైపాల్ రెడ్డి గారి పేరు పెట్టినా తప్పులేదు. దక్షిణాది రాష్ట్రాల నుంచి ఏకైక ఉత్తమ పార్లమెంటేరియన్. తెలంగాణ బిల్లు పాస్ అయినప్పుడు పార్లమెంటు తలుపులు మూసిండ్రని, చర్చ లేకుండా ఆమోదింపజేసిండ్రని, లైవ్ కట్ చేసి తెలంగాణ బిల్లు ఆమోదించిండ్రని, ఇన్ని చర్చలకు అన్నిటికీ సూత్రధారి పాత్రధారి జైపాల్ రెడ్డి గారు. పివి నరసింహారావు గారి తర్వాత ఆ స్థాయిలో గౌరవింపబడే వ్యక్తి తెలంగాణ ప్రాంతం నుంచి జైపాల్ రెడ్డి గారు. I'm happy for that. ఆయన పేరు పెట్టడం అనేది సహేతుకం పాలమూరు జిల్లాలో ఉన్న పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలకి.